మకరము మకరం వారికి కనీసం ఈ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో అయినా సరే మనకి సక్సెస్ కావాలి హ్యాపీనెస్ కావాలి అనుకున్నది అనుకున్నట్టుగా మనం ఎదగాలి అని అనుకుంటే ఏం చేయాలి అసలు ముందుగా అసలు మీకు గ్రహస్థిత ఎలా ఉందో చూడండి ధనస్థానంలో రాహు ఉన్నాడు ఈ సంవత్సరం అంతా ఆల్మోస్ట్ నవంబర్ వరకు ఉంటాడు దాని తర్వాత రాశిలోకి వస్తాడు ప్రయత్న స్థానము అంటారంటే అంటే మనం ఎఫర్ట్ ఒకటి పెడుతున్నాము ఆ ఎఫర్ట్కి తగ్గట్టుగా మనకు ఫలితం వస్తుందా రావట్లేదా దిస్ ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఎలా అంటే ఇప్పుడు మనం తిరుపతి ఇటు వెళ్ళాలి తూర్పుకి వెళ్ళాలి అనుకోండి ఉదాహరణకి మనం ఏ దక్షిణం వైపు ప్రయాణం చేస్తున్నాం అనుకోండి ఎంత ఎఫర్ట్ పెడితే లాగా తిరుపతి ఉన్నది ఇటు లేదా ఆఫీస్ నుంచి మీ ఇంటికి వెళ్తున్నారు తిరుపతి దాకేందుకు మీ ఇంటికి వెళ్ళడానికి ఒక రూట్ ఉంటుంది ఆటోది లేచి వేరే రూట్లో మీరు ప్రయాణం చేస్తున్నాయి చాలా ఎఫర్ట్ పెడుతున్నా అండి రావట్లేదు అంటే రాదు మీరు వెళ్ళాల్సిన ప్లేస్ లో వెళ్తే ఎఫర్ట్ పెట్టట్లేదు దిస్ ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ కాకపోతే ఇక్కడ ఏంటంటే శని మూడులో ఉన్నందుకు మన ఎఫర్ట్స్ కి రిజల్ట్స్ ఇస్తాడు అష్టమంలో కేతు ప్రాపర్టీస్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఆరులో గురువు అంటే ఏంటి మనము ఎక్కడా కూడా గురువులతో శత్రుత్వాలు పెట్టుకోకూడదు లేదా దేవతా దూషణలు అసలు పనికిరావు అసలు ఎప్పుడు పనికిరావు ఇప్పుడు అసలు పనికిరావు ఆరులో గురువు ఉన్నది ఇది పర్ పర్టికులర్ అయితే మరి ఇక్కడ ఏం చేసుకోవాలి ఏంటి మీకు సక్సెస్ రావాలనేటువంటి అంశాలు చెప్తుంది నేను అప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్లతా అమ్మవారిగా భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి ఆన్లైన్ త్రో ధనయోగం ఉండేది ప్లస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ సంవత్సరం ఎందుకంటే మనకి ఏం చేయాలన్నా ఏ ఎఫర్ట్ పెట్టాలన్నా డబ్బులు కావాలి సో ఆన్లైన్ ప్లస్ దుర్గా ఆరాధన ఎంత చేస్తే మీకు అంత ఫినాన్షియల్గా గ్రోత్ ఉంటుంది ఇక ఇక్కడ నవగ్రహాల్లో పర్టికులర్గా శాటన్ మూడులో శని ఉన్నాడు కాబట్టి శని గురువు మూడో అధిపతి గురువు కాబట్టి గురువు అలాగే ఆరో స్థానంలో గురువు గురు గ్రహం దగ్గర అంటే శని గురు చంద్ర గుర్తు పెట్టుకోండి ఈ మూడు గ్రహాల దగ్గర ఎప్పుడైతే మీరు దీపారాధన చేస్తారో అది కూడా ఎలా చేయాలి శని గ్రహం దగ్గర ఖచ్చితంగా నువ్వు నూనెతో చేయండి చంద్రగ్రహం దగ్గర వీలైతే అవునైతే చేయండి అవునైతే దొరకని పక్షంలో కొబ్బరి నూనెతో అయినా చేయొచ్చు చంద్రగ్రహం దగ్గర గుర్తుపెట్టుకోండి లేదా నువ్వుల నూనెతో అయినా చేయొచ్చు చేసి వాటి చుట్టూ ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్నటువంటి స్వామి వారికి కానీ అమ్మవారికి కానీ ఒక మూడు అంటే మూడు ప్రదక్షిణాలు చేసుకొని కూర్చొని చక్కగా మీరు ఓం కాలభైరవాయ నమ ఓం రాజరాజేశ్వరీ దేవి నమ అని మంత్రం చేయండి గుర్తుపెట్టుకోండి ఇది చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీరు ఏదైతే ఎఫర్ట్ పెడుతుంటారో ఆ బిజినెస్ కోసం అనుకోండి ఇంకేదైనా ప్రయత్నం చేస్తుంటారు ఖచ్చితంగా గ్రహ అనుగ్రహము దేవతా అనుగ్రహం కూడా కలిగి తీరుతుంది అయితే ఇక్కడ ఏంటంటే చాలామందికి అర్థం కాని విషయం అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు ఎవరినైనా అడిగి చూడండి మీకు ఏంటి అంటే ఫలానా గోల్ అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ అయ్యేసి అయిపోయేసి అవ్వాలని లేకపోతే కొంతమందికి ఇల్లు కట్టుకోవాలి కొంతమంది బిజినెస్ సాగాలని ఇలా రకరకాల గోల్స్ ఉంటాయి ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు అవ్వట్లేదు ఇది మనం స్టడీ అంటారు దీన్ని యాస్ట్రాలజీలో ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే కొంతమంది మూడో స్థానం పాడైందనుకోండి అసలు ప్రయత్నమే చేయరు ప్రయత్నం చేయడానికి భయపడుతుంటారు ఆశ ఉంటుంది నేను అవ్వాలి ఇది అవ్వాలి అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవ్వదు అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము మూడో స్థానాధిపతి వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పజెప్తారు ఆస్ట్రాలజీలో ఉండే గొప్ప సీక్రెట్ ఇది ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది అది ఆస్ట్రాలజీ నేర్చుకునే వాళ్ళకి తెలుస్తుంది ఆ గ్రహం ఏ గ్రహానికి అప్పచెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఇప్పుడు కూడా అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్ మూడవ అధిపతి యాక్టివ్ అవ్వాలి అందుకే చూడండి అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించరు దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడవ స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్గా ఉండవు స్టార్ట్ చేసేస్తారు అన్ని స్టార్ట్ చేస్తారు జిమ్కి వెళ్ళిపోతారు రెండు రోజులు జిమ్ చేస్తారు మళ్ళీ ఆపేస్తారు లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు రెండు రోజులు ఫాలో అవుతారు ఆపేస్తారు నేను మందు మానేస్తున్నాను అంటారు రెండు రోజులు మానేస్తాను మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు సిగరెట్ మానేస్తున్నాను అంటారు మొదలు పెడతారు అన్ని ఇంకా అంతే చదువు ఇవాళ వెళ్ళామంటే ప్రకట పుస్తకాలు తీసి ఇంకా అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు ఒక రోజు అంతా విపరీతంగా రెండు రోజులు విపరీతంగా చదువుతారు మూడో రోజు నుంచి బంద్ ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణము ఏడో స్థానం సరిగ్గా లేదు అంటే దాని కొనసాగింపు సరిగ్గా లేదు మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం రెండవది కంటిన్యూస్గా కొనసాగించడం ఆఖరికి మనం జిమ్కి వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు అంతే కదా వెళ్ళాలి డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారు చేయాలి పర్ఫెక్ట్గా చేయాలి డైట్ ఫాలో అవ్వాలి ఏం తినాలి ఏం తినకూడదు తెలియాలి దానికి కంటిన్యూస్గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుతుంది అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడైతే అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి మనం పాస్ట్ లైఫ్లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు సరే కొంతమంది ఏం చేస్తారు ప్రారంభించారు కొనసాగించారు కానీ సక్సెస్ దగ్గరికి వచ్చేసరికి రావట్లేదు అన్ని ప్రయత్నం చేశాను సార్ హోటల్ పెట్టాను సార్ అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్ కానీ లాభాలు రాలేదు బట్టల షాప్ పెట్టాను సార్ ఓ చాలా మందితో తిరిగాను సార్ కానీ లాభాలు రాలేదు అటెంప్ట్ చేశాను సార్ చదువుకున్నాను ట్యూషన్స్కి వెళ్ళాను కానీ ఐఏఎస్ అవ్వలేకపోయా డాక్టర్ అవ్వలేకపోయా ఏంటి కారణం ఏమిటి వాట్ ఈస్ ద సక్సెస్ అవ్వకపోవడం కారణం అంటే లెవెన్త్ హౌస్ ఇస్ సక్సెస్ హౌస్ అంటారు అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతికి ఫలం వచ్చేటంత టైం టైంకి రాదు అని అర్థం దాన్ని యాక్టివ్ చేయాలి ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్గా ఉంటే పదకొండు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోద్ది కానీ కొన్ని కొన్ని సార్లు లెవెన్త్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది కొంతమందికి ట్రిగర్ అవ్వదు ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది మరి జన్మజాతకమే లేదు నా దగ్గర జాతకం ఉంటే మీ థర్డ్ లాడ్ ఎవరో సెవెంత్ లాడ్ ఎవరో చూసుకోవచ్చు కంత ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడవచ్చు కానీ ఇక్కడ మీకు లెవెంత్ హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రెగరే అవ్వదు అక్కడ ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉంటుంది లెవెన్త్ హౌస్ బాగపోతే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన ఏం చేస్తాం సార్ ఏం మిగులుతుంది సార్ ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమైనా అంటే ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం మనకు ఉంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్స్ ఏ ఉండవు గుర్తుపెట్టుకుంటా ఎవడు బల్బు కనిపెట్టేవాడు కాదు బైక్ కనిపెట్టేవాడు కాదు ట్రైన్ కనిపెట్టేవాడు కాదు ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు ఏం పట్టుకుపోతాం అయిపోయింది కదా కాబట్టి అట్లా కాదు మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి సక్సెస్ అవ్వాలని మన శాస్త్రాలు చెప్తున్నాయి మరి దీనికి ఏం చేయాలి దీనికి పర్టికులర్ గా లలితా సహస్ర నామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి దాన్ని ఏ నామం అంటే అది ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ్ నమ ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కి పనికి మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికి ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి చాలా మంది తెలియ అజ్ఞానంలో కొన్ని పనులు చేస్తూ ఉంటారు ఎవడో ఎదుగుతా ఉంటే వాడు వెనక్కి లాగుతారు ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడి బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు ఇవన్నీ ఏంటంటే కర్మస్ అంటారు వీటిని మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి ఆ జన్మలో వాడు అనుభవించలేదు వెంటనే నెక్స్ట్ జన్మకి షిఫ్ట్ అయిపోతాయి కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాన్ని మనం పాటించాలి పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకోటిని పీడించుకు తింటున్నామంటే అది పాపం కిందకి మనకి జమ అయిపోతుంది ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం కిందకి అవుతుంది కాబట్టి చేయకండి దయచేసి మరి జాతకం లేదు ఏ గ్రహాల దగ్గర పెట్టాలి బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన ఇప్పుడు గురువు కూడా మిథునంలో న్యాచురల్ మిథునంలో గురువు ఉన్నటువంటి గురువు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలితహాస నామాలు నామం ఓమింద్రగోప పరిక్షిప్త స్మరతో నాభజంగికాయ ఏ నమ అని చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా అంటే గణపతి దుర్గా రెండు ఆలయానికి వెళ్తూ ఉండండి నూటికి నూరు శాతం మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది శ్రీమాత్ర ఏ నమ